రాష్ట్రాన్ని స్వర్ణయుగం వైపు నడిపే సత్తా టీడీపీ అధినేత చంద్రబాబు ఒక్కడికే ఉందని పశ్చిమ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి తెలిపారు. అనుభవం, బాధ్యత ఉన్న నేతకు మనమందరం అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
సీఎం జగన్ అసమర్థ అవినీతి పాలనతో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని పశ్చిమ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి ఆరోపించారు. అన్ని రాష్ట్రాలు జెట్ స్పీడ్తో దూసుకుపోతుంటే మన రాష్ట్రం వెనకబడిపోయిందని అన్నారు. గతంలో రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు నిరంతరం శ్రమించారని ఆమె గుర్తు చేశారు. వైసీపీ సర్కార్ రాష్ట్ర యువతను మాదక ద్రవ్యాలకు బానిసలుగా మార్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటీర్ వ్యవస్థ వైసీపీ వ్యవస్థగా పనిచేయడం సరికాదన్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధం కావాలని మాధవి పిలుపునిచ్చారు.
ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని గెలిపించుకొని ప్రభుత్వాన్ని మనం తీసుకువచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా ప్రతి ఒక్కరిని సవినయంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం, రాష్ట్రంలో బ్రాహ్మణులకి చాలా అన్యాయం జరిగింది. బ్రాహ్మణులకు కనీసం ఒక్క సీటు కూడా ఇవ్వలేదంటూ నిన్న కొంతమంది ఆ, మీ పార్టీ తరఫు నుంచి వైసీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బ్రాహ్మణులు, రెడ్డులు, కాపులు అని మనం కుల విభజనగా కాకుండా ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది.
మేడం, క్యాన్లు.
ఈరోజు రాష్ట్రాన్ని మీరు టీడీపీ పాలన వస్తే స్త్రీ సాధికారత రూపంలో కానివ్వండి, బీసీల రూపంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి అవకాశం వచ్చే మార్గం ఉంటుంది. ఒకటేసారి మనం అందరికీ అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ రోజు ఈ అవకాశం ఒకరికి రాగానే మరొకరు దాన్ని నిరుత్సాహ దిశలో తీసుకుని వెళ్తూ ఉంటే ప్రతిసారి అది మనం దానికి ఆన్సర్ అనేది ఏముండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది. ప్రతి ఒక్కరూ పరిపాలనలో భాగం అవుతారు. కాబట్టి ఇందులో ఎవరు నిరుత్సాహ చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి కోరిక ప్రజలకు సేవ చేయడం మాత్రమే. ప్రతి ఒక్కరి కోరిక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడమే మార్గం కాబట్టి, ఆలోచనే కాబట్టి ఇలా మాకు రాలేదనో మీకు రాలేదనో కాకుండా వచ్చిన వారు నిబద్ధతగా నిజాయితీగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
మేడం, పశ్చిమ నియోజకవర్గంలో దొంగ ఓట్ల వ్యవహారం అప్పట్లో సంచలనం కలిగించింది. ఆ వ్యవహారం ఇప్పుడు మీరు దాన్ని ఎలా అధిగమించగలుగుతున్నారు? మీరు ఏ విధంగా ప్రణాళికతో ముందుకు నడవబోతున్నారు?
ఇక్కడ ఒకటే విషయం అండి, అవినీతితో సంపాదించిన సొమ్ముని ప్రజలకి వెదజల్లే ప్రభుత్వాన్ని మనం ఈరోజు చూస్తున్నాము. అయితే అది ప్రజలందరికీ కూడా అవినీతి వల్ల ఎక్కడో సంపాదించుకొచ్చిన డబ్బుని ఇక్కడ వెదజల్లుతున్నారని ఇప్పటికే ప్రజలందరికీ దాని గురించి అవగతం అయ్యింది. ప్రజలందరూ ఈరోజు కళ్ళబొల్లి మాటలకి లేదంటే మీరంటున్నట్టుగా ఓటుకు నోటు అనే నోట్లకి మాత్రమే పడిపోయి ఈ ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని వెనక వేసుకునే అంత అసమర్థులుగా, అవివేకుల్లాగా మాత్రం ఈరోజు ప్రజలు లేరు.
ఈ పశ్చిమ నియోజకవర్గంలో దొంగ ఓట్ల వ్యవహారంలో అప్పటి నాయకులు కానీ వీళ్ళంతా కలిసి బాగా పోరాటం చేశారు. అయితే అది ఎంతవరకు జరిగింది, ఏంటి, మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి, మీరు ఏ విధంగా ఇది చేయదలుచుకున్నారు?